నీ నెత్తురు కోసం ఎగబడే కత్తులతో ఒకడు కాసుకొనున్నాడప్పా.
ఒకటే పని చేసే నాకి ఒకే నాక బతికే నాకి ఇంత పెద్ద బతికెందుకు?
మా గుణాన్ని టచ్ చేస్తే విశాఖవాణి గారి మీద డైరెక్ట్గా వార్ డిక్లేర్ చేసినట్టే.
షేకిస్తాడు, ఒంటరి వాడే ఆర్మీలా వస్తాడు, అడుగు వేసిన చోటే భూమి కంపిస్తుంది.
Ram Charan హీరోగా చేస్తున్న peddi సినిమాపై రోజురోజుకి అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. 2026 మార్చి 27న రిలీజ్ కాబోతున్న ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. peddi సినిమాలో Janhvi Kapoor హీరోయిన్గా నటిస్తుండగా Shiva Rajkumar, దివ్యేందు శర్మ, జగపతి బాబు ఈ సినిమాలో కీలక పాత్రలు చేస్తున్నారు. ముఖ్యంగా peddi సినిమాలో జగపతి బాబు రోల్ ఒక రేంజ్లో ఉండబోతోందని తెలుస్తోంది. ఇప్పటికే Ram Charan హీరోగా చేసిన రంగస్థలం సినిమాలో Ram Charan మరియు జగపతి బాబు మధ్య వచ్చే సన్నివేశాలు జనాలను బాగా ఆకట్టుకున్నాయి. అయితే ఇప్పుడు peddi సినిమాలో కూడా Ram Charan మరియు జగపతి బాబు మధ్య వచ్చే సన్నివేశాలు చాలా హైలైట్ కాబోతున్నాయని తెలుస్తోంది. peddi సినిమాలో Ram Charan మాస్ యాక్షన్ ఒక రేంజ్లో ఉండబోతోందట. Ram Charan హీరోగా చేస్తున్న peddi సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.